M NEWS కి స్వాగతం. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అని మైకులు పట్టుకుని స్పీచ్లు ఇచ్చే ప్రజాప్రతినిధులకు ఇప్పుడు అవేమీ కనిపించడం లేదు. అదేంటి అని అనుకుంటున్నారా? ఆ చెట్లకు ప్రతిపక్ష పార్టీ తోరణాలు జెండాలు కట్టారు. దీంతో అధికార పార్టీ వారికి చిర్రెత్తుకొచ్చింది. ఇక్కడ కట్టిన జెండాలు విప్పేస్తే ఏమనుకుంటారో అనుకున్నారో కానీ ఏకంగా చెట్లే తొలగిస్తే పోలా అని ఆలోచించిన ప్రబుద్ధులు. అనుకున్నదే తడువుగా వడివడిగా చెట్లు నరికేందుకు అధికార పక్షాన నాయకులు పావులు కదిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం సోమరాజు ఇల్లిందలపరు గ్రామంలో సుమారు 20 సంవత్సరాల కిందట పాతిపెట్టిన చెట్లు పెద్ద వృక్షాలుగా తయారై 10 మందికి నీడనిచ్చే విధంగా ఎదిగాయి. అయితే 10 మందికి ఆ చెట్ల నీడలో సేద తీరుతుండేవారు. ఈ చెట్లకు పసుపు రంగు జెండాలు కట్టిన పాపానికి చెట్లకు కూడా పార్టీ ముద్ర ఆపాదించిన కొంతమంది అధికార పార్టీ నాయకులు చెట్లు తొలగిస్తామని చెప్పడంతో స్థానికులు అడ్డుకున్నారు. రోడ్డు శంకుస్థాపనకు చెట్లు తొలగిస్తారా అంటూ గ్రామంలో ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
తిరువనంతపురం మండలం సోమరాజు ఇలంద్రపురం గ్రామంలో ఈ రోజున రామారావు సెంటర్లో ఉన్న చెట్లు ప్రతి కులానికి కాకుండా ఊళ్ళో ప్రతి ఒక్కరికి ఆటో ఎక్కుతానికి వచ్చిన మహిళలు కానీ వృద్ధులు కానీ కూర్చోవడానికి మంచి చల్లగా ఉన్నాయి. ఈ రోజున ఏంటంటే ఈ ప్రభుత్వం ఆ చెట్లు జెండాలు కట్టారని, ఫ్లెక్సీలు కట్టారని ఆ చెట్లు తీసేస్తానికి వచ్చారు. మేము అన్నాం చెట్లు కాదు, మీకు ఏమైనా అడ్డు వస్తే కొమ్మలు తీసుకోండి, కానీ కొమ్మలు కూడా అడ్డలేవు. ఈ రోజున చెట్లు తీస్తే ఎలా ఉంటుందంటే వేసవికాలం వచ్చేటప్పటికి వృద్ధులు కూర్చుంటున్నారు, ఆ చేత తిరిగితే వృద్ధులు కూర్చుంటున్నారు. అలాగే మనం ఆటో ఎక్కడానికి స్త్రీలు మన ఊళ్ళో ప్రతి ఒక్కరు కూడా సగం ఊరు ప్రత్యేకంగా ఇక్కడే వచ్చి కూర్చుంటున్నారు. దీన్ని చెట్లు చేస్తే మేము అన్నాం కొమ్మలు తీసుకోండి మీరు, ఎందుకంటే నేను ఇదివరకే నేను సర్పంచ్ చేశాను. మా పరిపాలన కానీ మా ప్రభుత్వంలో కానీ ఏ విధమైన దౌర్జన్యాలు గట్రా లేవు. ఈ రోజున ఒక చెట్టు పాతాలంటే అది బతికి బతకటానికి ఇంచుమించు 20 సంవత్సరాల పైన పెడుతుంది. అది నేనే ఇవ్వాలంటే 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు చెట్టును తీసేయాలంటే ఇది మన న్యాయమైన కాదు. దాని గురించి మేము ఈ సంఘమే కాదు మొత్తం గ్రామస్తులందరూ దీన్ని ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు వద్దు, కావాలంటే రబ్బులు తీసుకోండి కానీ మేము అడుగుతున్నాం, కానీ వాళ్ళు దౌర్జన్యం దిగుతున్నారు. దీన్ని ప్రతి ఒక్కరు ఆలోచించి దీన్ని అందరూ సపోర్ట్ ఉండాలని కోరుచు వైఎస్ఆర్ నాయకులు రేపొద్దున్న రోడ్డు సోమవారం మంగళవారం రోడ్డు శంకుస్థాపన ఉంది, శంకుస్థాపన చేసుకోండి. ఎందుకంటే చేసుకుంటే రోడ్డు మీద చేసుకుంటారు తప్ప చెట్లు హెలికాప్టర్ మీద దిగరు కదా. దాని గురించి ఎలాగైనా సరే ఈ చెట్లు జెండాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.